హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను షరారా పాయింట్ కటింగ్ చూపిస్తున్నాను. ముందుగా ఇది కట్ చేసుకోవడానికి ఆది పాయింట్ కొలత తీసుకోవాలి. అది నాకు ఫార్టీ ఇంచెస్ వచ్చింది. అందులో సగం ట్వంటీ ఇంచెస్ పై పార్ట్ కోసం మాత్రం తీసుకోవాలి. ట్వంటీ ఇంచెస్ తీసుకున్న తర్వాత నడుము లూజ్ కొలుచుకొని అందులో నాలుగో భాగం తీసుకోవాలి. ఇప్పుడు రెండు ఇంచులు ఎక్స్ట్రా ఉంచుకోవాలి లూజ్ కోసం, ఒక ఇంచు ఖర్చుల కోసం ఉంచుకోవాలన్నమాట. నాకు మొత్తం వచ్చేసి పదిన్నర ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు అదే పదిన్నర ఇంచులు త్రీ ఇంచెస్ కిందకి అనమాట. అంటే పైన టూ ఇంచెస్ వాటి కోసం వదులుకున్నాం కాబట్టి కిందకి తీసుకొని పదిన్నర ఇంచెస్ కిస్తా పార్ట్ కోసం కూడా మార్క్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కొంచెం రౌండ్ షేప్ తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం వల్ల పాయింట్ పట్టేయకుండా ఉంటుంది. కింద కూడా ఇప్పుడు same nine ten and half inches తీసుకోవాలి, నాలుగో భాగం అనమాట. అంతే, ఎంత సైజు వస్తే అంతే మళ్ళీ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద పార్ట్ కోసం నేనైతే ట్వంటీ ఇంచెస్ ఉంది కదా, లైనింగ్ వచ్చేసి కట్ చేస్తున్నాను. నాకు వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను లైనింగు, ఎందుకంటే లైనింగ్ కింద పార్ట్ మీ ఇష్టం అనమాట, optional. One and half metre తీసుకున్నాను నీకు ఎక్కువ కుచ్చు కావడం కోసం. ఇదంతా మీ ఇష్టం అనమాట, కానీ జాగ్రత్తగా కట్ చేసుకోండి. నేను సిక్స్ ఇంచెస్ తక్కువ తీసుకున్నా, లైనింగ్ కట్ చేస్తున్నాను కాబట్టి. ఒరిజినల్ పార్ట్ ఆ ఫోర్ ఇంచెస్ కలిపేస్తాను అనమాట, ట్వంటీ ఇంచెస్ వస్తుంది. జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఒరిజినల్ పార్ట్ కూడా నేను కటింగ్ చూపిస్తున్నాను. సేమ్ పై పార్ట్ అయితే దాని మీద వేసి కట్ చేసుకోవాలి. కింద పార్ట్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకోవాలన్నమాట. చూడండి, ఒరిజినల్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఇది శారీ కాబట్టి నేను అలా తీసుకుంటున్నాను. క్లాత్ లైనింగ్ క్లాత్ మనకి కొంచెం తక్కువ ఉన్నా ఏం కాదు కింద పార్ట్ వరకు. పై పార్ట్ మాత్రం ఖచ్చితంగా సరిపో ఉంచుకోవాలి. అది మొత్తం నీట్గా అంటేసుకోవాలన్నమాట. కటింగ్ వీడియో చూసిన తర్వాత నేను నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూసి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరికొంతమందికి చేరుతుందనమాట. చూసారు కదా, లైనింగ్ పార్ట్ నేను ఒరిజినల్ పార్ట్ నేను ఇలా కట్ చేస్తున్నాను. ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని నాకు శారీ అయితే సరిపోయింది. చూసుకోండి, అనుకోండి. ఇప్పుడు పై పార్ట్ కట్ చేస్తున్నాను అనమాట. పై పార్ట్ వచ్చేసి సేమ్ కట్ చేసుకోవాలి. దాన్ని అంటుకునేటప్పుడు కూడా మంచిగా నీట్గా అంటేసుకుంటే సరిపోతుంది. చూడండి ఒకసారి ఎలా తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొంతమందికి ఉపయోగపడుతుందండి. అదిగో చూసుకోండి, సేమ్ అలాగే కట్ చేస్తున్నాను. అయిపోయింది.